అమ్మ, మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఒక్క నిమిషం ఇక్కడ వినాలి. ఆరోగ్యం, ఆవుతోనే ఐశ్వర్యం, ఆవుతోనే అభివృద్ధి, ఆవుతోనే అద్భుతాలు జరుగుతాయమ్మా. నిజంగా మీరు ఇక్కడ ఒక దేవతా స్వరూపంగా మీరు ఇక్కడ వచ్చారు. ఒక తల్లి బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది. ఒక ఆడపిల్ల ఇంట్లో ఉన్నట్టయితే ఆడపిల్ల 10 మందిని సమాజానికి ఓ మంచి భావి భారత పౌరులను తయారు చేస్తుంది. అలాంటి మహిళలు మీరు ఉన్నారు. మీ అందరికీ ప్రాక్టికల్గా చెప్తున్నాను. ఈరోజు ఆరతి ఇచ్చిన పరమేశ్వరమ్మ, మా మేఘన మీరు పిలిచిరు, ఆరతి కార్యక్రమం చేసిన కాదు. ప్రతిరోజు మీరు గోమాత సేవలో మీరు ఏం చేయగలుగుతారు? మీరు ఆవు తెచ్చి ఇంట్లో పెంచుకోలేరు కాబట్టి అట్లీస్ట్ మీరు ఆవు ప్రొడక్ట్స్ ఎన్నో ఉత్పత్తులు తయారవుతున్నాయమ్మా. ఆవు పేడ, అమృతం, ఇలాంటివన్నీ 5 పంచగవ్యాలు, ఆవు పాలు, ఆవు పేడ. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంతమంది ఆవుకి ఈరోజు ఇది చేశారు కదా, ఎంతమంది ఆవు పాలు తాగుతున్నారు మీ ఇంట్లో? ఒక్కసారి చేయాల్సిన సేవ ఒకటే, ఫస్ట్ బర్రె పాలు, జెర్సీ ఆవు పాలు బంద్ చేయండి. మీ పిల్లలు ఈ ఆవు పాలు తాగినట్టయితే ఆరోగ్యంగా ఉంటారు. నిజంగా చెప్తున్నా, మీ ఇంట్లో ఎన్ని మార్పులు వస్తాయి ఒకసారి చూడండి. ఇంకోటి ఏంటంటే, జెర్సీ ఆవు పాలు విషం, దేశీవాలి ఆవుకు మూగు కింద గంగడోలు ఉంటుంది. మీ మీ ఇంట్లోకి వెళ్ళి రేపటి నుంచి మీరు గోమాతను బతికించాలంటే, ఈరోజు పూజ చేసినాం, ఆరతి ఇచ్చినాం కాదు తల్లి, ఆ మూగ జీవిని బతికించాలంటే మీరు చేయాల్సిన ధర్మ కార్యక్రమం ఒకటే, ఆవు పాలు తాగండి స్వచ్ఛమైన. ఎక్కడైనా ఆవు ప్రొడక్ట్స్ దొరికే ఆవు పిడక మీ ఇంట్లో వెలిగిస్తే ఎన్నో రకాల లాభాలు ఉన్నాయి తల్లి. దయచేసి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా మంచి కార్యక్రమం. జై భారత్ మాతాకి జై.
ఒక్క నిమిషం.